మూడో సంవత్సరం కళ్యాణం ఉంటే మొత్తం అంతా క్లీన్ చేసి గుడికాడ మొత్తం అంతా కసు దొబ్బి చూడు రోత రోతగా ఉంది, ఇక్కడ అంతా రోత రోతగా ఉంది. అందుకని మొత్తం అంతా క్లీన్ చేసి పరకతో నీళ్ళు కొట్టి ఇక్కడ చెట్లు ఉన్నాయి, అందుకే గొడ్లు తీసుకొని పోతున్నా. ఈ చెట్లు ఇదంతా కొట్టేసి క్లీన్ చేసి నీట్గా చేయాలా ఇక్కడ వంటలు చేసుకునే దానికి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నా. గొడ్లు తీసుకొని ఎంత మొత్తం అంతా కొట్టేసి. ఓకే
వేరే వాళ్ళ పట్టుకో, పట్టుకో. ఎక్కువ మళ్ళీ గుడి కాడ లేదు, సింగికాయ పట్టుకో, తినాకు అటనే పట్టుకో. గుమ్మునుండు బాబాయ్, ఆ పిల్లడు అది లాగుతున్నాడు. ఏంది అట్లా పోయినాడు.
రాండ్రా, ఆడిపోండి, ఎన్ని చెట్లన్నీ పీకిపోండి. పిల్లలు వచ్చినాం, మా చెట్లన్నీ కొట్టినా అవన్నీ ఎత్తవండి. ఆ చిదిగంతా తప్పిండి, ఆ గాజపులు తొక్కుతాకండి, ఆ గాజపుడుగా పీకపోండి. ఆ టోపీ కింద దగ్గర పోండి, టోపీ కింద దగ్గర. ఏమో పెద్దమ్మ. ఇది రాముల స్వామి గుడి అని మా ఊరు గుడి. ఎంత క్లీన్ చేయాలి కానీ గబగబా నేను అందులో గుండ్లు ఎత్తేస్తా, గుండ్లు ఈ గుండ్లు ఎత్తేస్తా, మీరు అంతా దొబ్బండి.
ఆ సిదుగంతా ఏమి ఉండొద్దు, ఎంత క్లీన్ చేస్తాం. ఉండరా, నేను దెబ్బతుంది, నేను దెబ్బతుంది. కానీ నీకు నువ్వు కానీ అంతా అంతా క్లీన్ చేయాలి బాగా. కడప నుంచి వచ్చినారు వీళ్ళు క్లీన్ చేయనీకి. దుబ్బండి. ఏ మీదే వేసుకుంటారా మీరు? ఎవరు కసువు ఒకటి దెబ్బండి అంతా, దాంట్లో ఏం లేకుండా. అందరూ చకచక పని చేస్తున్నారు. ఆడ పోయి ఏ దొబ్బండి రంగా, అంతా ఉంది కసువు.
చమటంగా సన్నంగా.
ముందు పై పై ఎంత వేయక రాలుతుంది.
ఇప్పుడు నల్లగా లేకుండా ఉంది, అగ్గి పెడితే అంతా కాలిపోతుంది.
చెప్పినా నేను.
అడి బొబ్బి.
చిన్న బకెట్ ఇల్లా సింధు, చిన్న బకెట్ ఇల్లారా బయట అది రాపో.
ఇది ఇంతే, ఇంకా తీసే నాదుడో లేడు తింటకు. మనమే ఈ సందు కురవా తీసేసినాం. మొత్తం అంతా కడగండి ఇది లోపల. బే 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 మే పైన బే మే.
మొత్తం క్లీన్ అయిపోయింది పండు. ఇంకో సంవత్సరం వరకు ఇబ్బంది లే ఇంకా.
జమ్ములు లేవు అసలు,
ఏ పిల్ల శనం అంతా పాండి. ఈ పిల్ల శనమే ఇలా ఉండేబట్టే అంతా అయిపోయింది బాగా నీట్గా. ఎవరు? మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. అంతా ఏమి సిద్ధరం గిద్దరం అంతా సిదిగి కసు గిసు నీళ్ళు అంతా కొట్టేసినాం. ఇక్కడ కూడా అంతే నీట్గా ఉందిలే ఇప్పుడు.